చిత్రం బళ్ళారే విచిత్రం చిత్రం బళ్ళారే కలకలకలి బులుబులుడే.
ఏంట్రా అంతలా సిగ్గుపడుతున్నావు? ఏ చెప్పాయ్.
ఏంటంటే ఏం చెప్తామండి, నేను ప్రేమిస్తున్నాను, నన్ను ప్రేమించవా? ప్రేమించవా ప్రియా? ప్రేమించేది ఎందుకమ్మా?
చెప్పేదేదో సూటిగా చెప్పాయ్.
ఆ చెవిలా పడేయండి. ఆ టీచర్ అమ్మ లేదా?
ఆ టీచరమ్మా
మిమ్మల్ని ప్రేమిస్తుంది.
ఆవిడ నా కొడుకును కాపాడిన దేవతరా. నా కొడుకుని కాపాడింది అంటే నన్ను కాపాడినట్టే. ఇంకెప్పుడైనా ఆవిడ గురించి పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలగొడతాను.
బాబు ఒక్క మాట చెప్పనిస్తారా? ఒక ఆడపిల్ల తన మనసు పడ్డవాణ్ణి చూసినప్పుడు మాత్రమే అలాంటి నవ్వు నవ్వుతుంది. నాకు పెళ్లి కాకపోవచ్చు, కానీ అనుభవంతో చెప్తున్నాను.
ఏంట్రా ఏంటి ముచ్చట్లు చెప్తున్నావు?
ముచ్చట్లన్నారా? శిక్ష ఏంటో చెప్పండి.
ఆ ఫోటో చాలా పెద్దదైపోయిందిరా, చిన్న బొమ్మగా గీసి పెట్టాలి.
ఇదో శిక్ష. 2వ తరగతిలో 1వ క్లాస్లో పాస్ అయ్యాను డ్రాయింగ్లో నేను. ఈజీ.
ఆగో,
కొసమెరుపు ఏమన్నా ఉందా మహాప్రభు?
నువ్వు బొమ్మ గీయాల్సింది పేపర్ మీద కాదు.
మరి
ఇదిగో ఈ బియ్యం గింజ మీద.
ఆ బాడీని ఈ బాడీ మీదకి ఎక్కించాలా? నేను పాడెక్కే ప్రమాదం వచ్చింది. ఈ దుర్యోధనుడికి బుద్ధి లేదు, నాకు ఇంకో చోట బ్రతికే గతి లేదు. బొమ్మ గతి ఇంతే, బొమ్మ బతుకింతే. హమ్మయ్యా, 2 గంటలు కష్టపడి ఒక్క వెంట్రుక గీయగలిగాను.
ఉడయ్ గారు, ఉడయ్ గారు, కాఫీ తాగండి.
చాలా సంతోషం రా.
హాయ్.
ఈ ఇంట్లో నా గురించి పట్టించుకున్నాడు నువ్వు ఒక్కడున్నావు. మింగేశావా?
అయ్యి బాబు, అదేంటి నల్ల కాకలేస్తారు? నేను మింగింది బియ్యం గింజ, బియ్యం బత్త కాదు.
నీ పిండాకుడు వెనవాలి, అది దుర్యోధనుడు పిండాకుడు.
రాంబాబు, ఒరే రాంబాబు, నా మురుగులు ఎవరో కాజేశారా?
ఏంటి మావ నా వైపు చూస్తున్నావు? నేను కానీ కొట్టేశానా?
నువ్వు కాకపోతే ఇంకెవరు కొట్టేస్తారా అల్లుడు?
నువ్వు నోరుమోయి.
ఒరే బాబు, నా బంగారు మురుగులు ఎవరో కాజేశారా?
బామ్మ బామ్మ అరవకే. అసలు ఏమైందంటే, ఈ రోజు నీ తట్లో నిన్ను చూశాక నా కళ్ళ వెంట నీళ్లు తిరిగాయనుకో.
ఎందుకురా, నేను బాగానే ఉన్నాగా.
అదేనే ఆడ ఖైదీలకు బేడీలు వేసినట్టు అరిగిపోయిన ఆ మురుగులేసుకుని ఎంతకాలం తిరుగుతావు? అందుకే 2 తులాల బంగారం ఎక్కువేసి వాటిని పెద్దవి చేయమని టైలరింగ్ షాప్ దగ్గర ఇచ్చాను.
ఓహో, టైలరింగ్ షాప్ లో మురుగులకు కూడా తొడుగులేసి కుట్టి పెద్దవి చేస్తారా అల్లుడు?
మావా, ప్రతి దాంట్లో నువ్వు వేలు పెట్టేవనుకో కొరికేస్తా.
అదే
చాలే ఊరుకో. నీ ముదరష్ట ప్యాకెట్ కోసం నా మురుగులు తీసుకెళ్ళి అమ్ముకుంటావంట్రా? మీ తాతయ్య పోయాక మా పుట్టింటారు 7 కాసులు బంగారు పెట్టి చేయించారు ఆ మురుగులు. అవి తీసుకెళ్ళి నువ్వు అమ్ముకున్నావు. నీ తల్లో పేలుపడ, నీ ముఖాన్ని కందరగలుగుంటా.
తిట్టు మామ, ఇంకా తిట్టు. మురుగులు అమ్ముకుంటాడా మురుగులు?
యారా, నా బాబుని తిడితే నీకు సంతోషంగా ఉంది కదూ? నీ నాలిక నక్కల బేక, నీ నోరు పడిపోను. గవిడి గేదల్లా ముఖం చూడరా.
అవును బామ్మ.
అడ్డగాడి చచ్చినాడు. యారా, నీ పెళ్ళం నగలేమన్నా తీసుకెళ్ళి అమ్ముకున్నాడా నా బిడ్డ? నీ నోరు పడ, నీ సిరుసు పగల, నిన్ను వల్లకాట్లో పెట్ట, నీ దినం చెయ్యా. ఈ పెళ్ళంతాడు పెట్టెక్కిన తెగ, ఈడమ్మ కడుపు మాడి మశానమైపోను. ఎరా అయ్యా, బాగా తిట్టానా?
బాగా తిట్టేవే.
అయ్యా, నీ కోసం చేపలు ఎప్పుడు వేయించి పెడతా, తొందరగా వచ్చి.
అలాగే అలాగే, పద, నువ్వు పద బామ్మ.
నేను వెళ్తా.
దాహం.
మోరల్ సైన్స్ అంటే నీతి శాస్త్రం. ప్రతి విద్యార్థికి ఈ శాస్త్రం ఎంతో అవసరం. అందుకే నేను ప్రిన్సిపల్ అయ్యాక కూడా పని కట్టుకుని వారానికి ఒకసారి ఈ క్లాస్ పీకుతుంటానన్నమాట. ఈ రోజు టాపిక్ వ్యక్తిత్వము వికాసము. వ్యక్తిత్వము వికాసము. ఇది మెయిన్ టాపిక్ అనమాట. దీనికి ఒక సబ్ టైటిల్ కూడా ఉంది. అదేంటంటే ధూమపానము దుర్గుణము. ఈ ధూమపానం ఎంత దుర్మార్గమైన దుర్గుణం అంటే దీన్ని నేను ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, నా మీద మీకు చిన్న భక్తి, కాస్తంత గౌరవం, చెంచాడు మర్యాదను. అదే నా జేబులో నుంచి ఈ సిగరెట్ పెట్టే, ఈ అగ్గి పెట్టే, ఇక్కడ పెట్టే. ఇప్పుడు చెప్పండి, మీకు నా మీద గౌరవం ఎంత తగ్గిపోయిందో, మర్యాద ఎంత పడిపోయిందో, భక్తి ఎంత బద్దలైందో ముందు ముందు మీకే తెలుస్తుందన్నమాట. అయినప్పటికీ ఈ సిగరెట్ నేను తీసుకున్నాను. ఇప్పుడు నా మీద మీకు కలిగే అసహ్యాన్ని మీకే దశల వారీగా చేసి చూపిస్తానన్నమాట. అరే రే, కింద పడిపోయిందే. ఏం పర్వాలేదు, ఇంకో సిగరెట్ తీసుకుంటా, లెసన్ మాత్రం కంటిన్యూ చేస్తా. ఇది రెండో సిగరెట్. ఒకప్పుడు నన్నందరూ నారదుడు అనేవారు. ఎందుకో తెలుసా? నేను వస్తుంటే నాకంటే ముందు పొగొచ్చేది. అంత చేసిపోకన్నమాట. ఏంటో నాకు అర్థం కాదు. సిగరెట్ స్మోక్ పడకపోతే చెవులు మూసుకుంటారండి, ముక్కులు మూసుకోవాలి కానీ అర్థం లేకున్నాను. My dear students, ఇప్పుడు నేను చేయబోయేది నా ప్రయోగంలో climax. Students must be crazy. ధూమపానం.
కాసేపట్లో స్పృహలోకి వస్తాడు. ఇతనికి హార్ట్ అటాక్ వచ్చిందని మాత్రం చెప్పకండి. అసలే వీక్ హార్ట్. హార్ట్ అటాక్ అని తెలిస్తే మనిషి చచ్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ అడిగితే చెస్ట్ పెయిన్ అని మాత్రం చెప్పండి, అంతే.
గోదావరి ఎక్స్ప్రెస్ లో ఉండవలసిన ఈ బెడ్డ మీద ఉన్నానేంటి? మీరంతా ఇక్కడున్నారేంటి? ఏమైంది? అమ్మో, గుండెలేటి కలుక్కుమంటుంది. ఏం జరిగింది? నాకేమైంది?
మీకేం కాలేదండి, కొంచెం చెస్ట్ పెయిన్ వచ్చింది, కళ్ళు తిరిగి పడిపోయారు అంతే.
నోరు మూయండి. చెస్ట్ పెయిన్కి కళ్ళు తిరగడం ఏంటి? నాకేదో డౌటే.
చిన్నారావు బావా, ఏంటి ఏంటి నీ గొడవ? నీకు చెస్ట్ పెయిన్ నీరసంతో వచ్చింది, నీరసం వీక్నెస్ తో వచ్చింది, వీక్నెస్ తోనే కళ్ళు తిరిగి పడిపోయావు కదూ కదూ. ఇంతమంది చెబుతుంటే నమ్మనంటావేంటి? మనిషి నాకు మంచి చెడ్డ ఉండాలి.
నోరు మూయయ్యా, నాకెందుకో మీ అందరి మీద డౌటే. ఇదిగో దివాకరం, దివాకరం, ఇందాక నాకేమైందయ్యా?
అమ్మా.
అమ్మా, నేను అడుగుతున్నాడేంటి? కొంపతీసి నిజం చెప్పేశాడు కదా.
అలా నీళ్ళు ఉంటావేంటయ్యా? ఏం జరిగింది చెప్పు.
ఇందాక మీకు
ఇందాక నాకు,
ఇందాక మీకు
ఇందాక నాకు,
ఇందాక మీకు హార్ట్ అటాక్ వచ్చిందండి.
ఇందాక నాకు బావా.